హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి క్యాబేజీ పకోడీ అండి. ఈ క్యాబేజీ పకోడీ కోసం క్యాబేజీ శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసేసుకున్నాను. తర్వాత 2 స్పూన్లు కారము, 1 స్పూన్నర ఉప్పు, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను కొంచెం వేసాను, మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ క్యాబేజీకి కారం అన్నీ పట్టేంత వరకు కలుపుకుందాం. కలుపుకున్నాక ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకొని మళ్ళీ మొత్తం క్యాబేజీకి పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం చూసుకోవాలి, ఇప్పుడు శనగపిండి సరిపోయిందా లేదా అని. ఇంకొంచెం పడుతుందని ఇంకో 2 స్పూన్లు శనగపిండి కూడా వేసాను. ఇంకా వాటర్ వేయకుండా కలిపేసుకుంటే అయిపోతుంది. మనం పకోడీ ఎలా మరీ పలసగా ఉండొద్దండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేసుకుందాం. నూనె వేడెక్కాక ఇప్పుడు మనం పకోడీ ఎలాగ వేసుకుంటామండి అలాగ వేసేసుకున్నాం. కళాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకున్నాం. ఈ క్యాబేజీ పకోడీ ఆనియన్ పకోడీ కంటే టేస్టీగా ఉంటుందండి. ఈ సైడ్ డిష్గా మనం పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినచ్చు వెరైటీగా ఆనియన్ పకోడీ బదులు. ఇప్పుడు కలుపుకుందాం. ఇంకోవైపు టర్న్ చేసుకొని కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు కలుపుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి క్యాబేజీ పకోడీ. నచ్చితే అంతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాబేజీ పకోడీ టేస్టీగా ఉంటే అంతే నా ఛానల్లోకి వెళ్ళి అన్ని రెసిపీస్ ఒకసారి చెకప్ చేయండి. అన్ని రెసిపీస్కి నాకు ఒక లైక్, ఛానల్ రెసిపీకి ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు జల్లి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. నా ఛానల్లో ఎప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా చాలా తక్కువ టైంలో ఉండే రెసిపీస్ తయారు చేయడానికి ట్రై చేస్తూ ఉంటా అండి. నేను వెరైటీ కూడా చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఇంకో వాయి వేసేసుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ప్రెస్ చేస్తే ఆల్ అని ప్రెస్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు డిస్క్రిప్షన్లోకి వచ్చి ఉంటుంది. మీరు చూడవచ్చు ఒకసారి.
ఈ వాయి కూడా పకోడీ రెడీ అయిపోయిందండి. జల్లి గిన్నెలకు తీసేసుకున్నాం. చూడండి ఎలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, వెరీ టేస్టీగా ఉన్నాయండి. టేస్టీగా ఉంటాయి కూడా. అంతే. లైక్ చేయండి, కామెంట్ చేయండి.